వేములవాడ డివిజన్ కి కేంద్ర బిందువైన వేములవాడ పట్టణంలో అంబేద్కర్ విగ్రహ చౌరస్తా అభివృద్ధిలో భాగంగా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వ విప్ మరియు నియోజకవర్గ శాసన సభ్యులు ఆది శ్రీనివాస్ కు అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు మరియు సన్మానం చేశారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ సభ్యులు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుంచి అభివృద్ధికి నోచుకోని నవభారత నిర్మాణ ప్రపంచం మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని బహుజన ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ నాయకత్వంలో అభివృద్ధి జరగటం చాలా సంతోషకరమని, వేములవాడ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా పునర్నిర్మాణం మరియు తొమ్మిది ఫీట్ల కాంస్య విగ్రహం ఏర్పాటు ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు చేయటం వల్ల ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ సూచన మేరకు అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ కమిటీ నిర్మాణం ఈ వారంలో ఉంటుందని తెలియజేశారు. అంబేద్కర్ విగ్రహ ఏర్పాటులో అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులు సహకరించి మహనీయుని స్ఫూర్తిని తర్వాతి తరాలకు అందించే విధంగా అంబేద్కర్ చౌరస్తా మరియు విగ్రహ అభివృద్ధిని చేసుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జింక శ్రీధర్, మూల కిషోర్, గుండా థామస్, బత్తుల కమలాకర్, అవునూరి ప్రభాకర్, బొడ్డు రాములు, గుడిసె మనోజ్ కుమార్, సంటి మహేష్, పిట్టల సతీష్, నీరటి ప్రసాద్, తాళ్లపల్లి నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు.
తక్షణమే స్పందించి ఇక్కడికి దాదాపు ఒక తొమ్మిది ఫీట్ల ఎత్తు కాంస్య విగ్రహాన్ని అమలు చేసిన ఎమ్మెల్యే వారికి మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. అంతేకాకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కేవలము ఎస్ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలే కాకుండా అన్ని వర్గాలకు ఆయన రాజ్యాంగం రాసినడు. ఆఖరికి పక్షులు మృగాలకు సుతను రాజ్యాంగంలో హక్కులు కల్పించిన వ్యక్తి ఎవరన్నా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. కేవలం మాలలు మాదిగలకే కాకుండా బడుగు బలైన వర్గాలను కింద ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఖచ్చితంగా స్పందించే అవసరం ఎంతైనా ఉన్నది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వేములవాడలో పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామిని ఆనుకొని ఉండి ఈ పుణ్యక్షేత్రాన్ని మరి పురస్కరించుకొని ఏవేమో ఖచ్చితంగా ఈ డెవలప్మెంట్ కార్యక్రమంలో అందరూ సహకరించి ముందుకు నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ సామాజిక ఉద్యమాలు చెల్లిస్తున్నాను.
ఈ రోజు పరిచయం పేరుగానటువంటి వేములవాడ పట్టణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ప్రతిష్టాపన కోసం కాంస్య విగ్రహ ప్రతిష్టాపన చేయడం కోసం గౌరవ శాసనోపితమైనది ఆదిశీన గారికి మేము ఇది ఒక సుందరికమైనటువంటి ప్రాంతంగా తీర్చడం కోసం మాకు హామీ ఇచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యేకి మరి ప్రజా సంఘాల తరఫున అందరం కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నో రోజులు మేము కోరుతున్నటువంటి కోరిక ఏదైతుందో మరి ఇది దేవునితో పాటు మరి దళిత బిడ్డలకు కూడా మాకు అంబేద్కరే నిజమైన దేవునిగా మేము భావించుకొని పూజించుకున్నటువంటి మా గొప్ప నాయకుడు కాబట్టి ఆయన విగ్రహం ఇక్కడ మంచి సుందరికటువంటి ప్రాంతంలో ఆయన విగ్రహాన్ని మేము నిర్మించుకోవడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయము. మరి ఇట్టి
కాంస్య విగ్రహాన్ని మరి ఏర్పాటు చేయుట మరి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు కూడా సంతోషం వ్యక్తం చేసిన సందర్భంలో మరి వారికి కృతజ్ఞత భావంగా మరి ప్రెస్ మీట్ను ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలకు చేరవేసే విధంగా ఈ యొక్క రాజ్యాంగాన్ని మరి భవిష్యత్తులో ఇంకే విధంగా ఉండాలి, మరి ఏం కథ అనే సంగతి భవిష్యత్తు కార్యక్రమం చేయడం ఉంటుంది. కాబట్టి మరి ప్రత్యేకంగా దళిత సంఘాలు, బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించినటువంటి వారమందరం కూడా ఈరోజు ఎమ్మెల్యే గారికి కాంస్య విగ్రహాన్ని మరి ప్రతిష్టాపన కోసము హామీ ఇచ్చిన మేరకు మరి దానికోసం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలుపుతూ మరి అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని అభివృద్ధిలో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నందుకు వేములవాడ అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ తరఫున వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకొని, అందులో భాగంగా పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసుకొని మహనీయుణ్ణి ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. వారు జీవితాంతం ఎన్నో పోరాటాలు చేసి సామాజిక సమానత్వం కల్పించిన మహనీయుడు, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం వేములవాడలో ఏర్పాటు చేస్తున్నందుకు మరోమారు వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం ఎమ్మెల్యే గారు కృషి చేస్తానని కోరుకో అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్కు ప్రతి ఒక్కరూ సహకరించి అంబేద్కర్ గారి విగ్రహాన్ని రాష్ట్రమే వేములవాడను చూసే విధంగా అభివృద్ధి చేసుకోవడంలో ప్రతి ఒక్కరూ పాల్గొని దీనికి సహకరించవలసిందిగా జేఏసీ తరఫున కోరుకోవడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజా సంఘాల నాయకులకు మరియు వివిధ అభిమాన సంఘాలకు అంబేద్కర్ విగ్రహ డెవలప్మెంట్ జేఏసీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
వెళ్ళడం జరిగింది. ఆయన తక్షణమే స్పందించి రమ్మి మనం వెనుకకు పెడతామని చెప్పిండు. మరి వెనుకకు ఇంకా కొంచెం వెనుక పెడితే బాగుండని మేము అనుకుంటున్నాం, కానీ ఎట్లయితే చూద్దాం. మరి తొమ్మిది ఫీట్ల కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం అనేది వేములవాడ పట్టణంలో గొప్ప శుభసూచకం. దీనికి ప్రజా సంఘాల తరఫున మేము ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై భీమ్. జై భీమ్.